ప్రజాపాలన కార్యక్రమం నిర్వహణ నేపథ్యంలో ఎవరు కూడా దళారులను నమ్మి మోసపోవద్దని 27వ డివిజన్ బీఆర్ఎస్ నాయకుడు కలవల సంజయ్ సూచించారు. డివిజన్ పరిధిలోని అర్హులందరికీ ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందేలా కృషి చేస్తామని చెప్పారు.
మా 27వ డివిజన్లో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రజాపాలన భాగంగా ఈరోజు పొద్దున్న 8 నుంచెల్లే మా 27వ డివిజన్లో ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం స్థానిక మన తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం మొదలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము కూడా స్థానికంగా ఉంటూ దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఇవాళే కాకుండా దరఖాస్తులు 6 తారీఖు కూడా, ఇవాళ ఎవరైనా ఏదైనా ముఖ్యమైన పనుల మీద ఉన్నా కూడా 6 తారీఖు వరకు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. దరఖాస్తు చేసి ప్రత్యేక కౌంటర్ మున్సిపల్ కార్యాలయంలో ఉంచడం జరుగుతుంది. ఇక్కడ దరఖాస్తు చేసుకున్న దరఖాస్తు ఫారమ్స్ తీసుకొని మున్సిపల్ ఆఫీస్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రజలు ఎటువంటి అపోహలు పోకుండా, ఎవరు కూడా ఏదైనా మేము పనులు చేపిస్తామని చెప్పేసి ఏదైనా అవినీతికి పాల్పడ్డా కూడా ఎవరికి ఏం చేయకుండా ఇది పారదర్శకంగా ఉండే విధంగా మీరు డైరెక్ట్ కార్యాలయాలకు పోయి ఎవరి మాట వినకుండా కార్యాలయాలలోనే దరఖాస్తు ఫారమ్స్ ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాం.